Welcome back to our channel Noora Kitchen. అలసంద వడలు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అలసంద వడలు తయారీ విధానం చూద్దాం. చూడండి, అలసంద బ్యాళ్ళు తీసుకొని చెరిగి నలకలుంటే తీసేసి ఇలా ఒక చెరువులో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వేసుకొని నీళ్ళు వేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. చూడండి, ఓవర్ నైట్ నాన్న తర్వాత పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కావాలి. చూడండి, ఎర్రగడ్డ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్త కారపొడి, చెక్క లవంగాల పొడి, కారపొడి కాదు చెక్క లవంగాల పొడి, కొత్తిమీర, అల్లము మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా కాస్త సాల్ట్ వేసి కల్లుప్పేసి ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. బ్యాళ్ళు ఓవర్ నైట్ తర్వాత గాలిచ్చి శుభ్రంగా కడిగి కాసేపు ఆరబెట్టుకోవాలి. చూడండి, తూట్ల గిన్నెలో వడవేసుకున్నా సరిపోతుంది. కొన్ని బ్యాళ్ళు తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు బ్యాళ్ళు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కావాలంటే బరక్కా కూడా పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పేస్ట్ చేసుకొని కొన్ని బ్యాళ్ళు తీసినట్టు ఇలా పేస్ట్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక ఇలా ఒకటి వడలు వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, మిక్సీలోనే పిండి కొట్టేసి ఇలా వడలు తయారు చేసుకోవచ్చు. ఇదే వడలు రొట్టె మాదిరి కావాలనుకునే ఛానల్లో వీడియోలో ఉన్నాయి చూడండి. అలసంద రొట్టెలు కూడా ఇలా ఆయిల్లో వేసుకున్నటి చూడండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా వడలను చూడండి, చక్కగా కాలాయి. ఇలా తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. ఇలానే వడలన్నీ వేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువైతుందని నేను ఈ వడలు వేసేది చూపించలేదు, ఆయిల్లో వేసేది. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, ఇలానే రెండు వైపులా తిప్పుకుంటూ వడలన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఓవర్ నైట్ నాన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, చక్కగా వడలు కూడా తయారవుతున్నాయి. ఇలానే అన్ని వడలు చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేట్టుగా, రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ కర్రీతో అయినా పెరుగుతో అయినా చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్స్ మాదిరైనా తినచ్చు. ఇలా వడలన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఇలానే వడలన్నీ తయారు చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసాను. రెండు వైపులా కాల్చుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, కాలుతున్నాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా కాల్చుకుంటే ఇలా చేసుకోవాలి. వడలన్నీ ఇలా తయారు చేసుకోవాలి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చికెన్ కర్రీతో అయినా స్నాక్స్ మాదిరి అయినా పెరుగుతో తింటే పెరుగు వడలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడలు. చూడండి, చక్కగా రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. Thank you for watching video.